ఈ అమ్మాయి పేరు సుమతి అండి. కలకత్తా నుంచి వచ్చింది, కానీ ప్రాపర్ వచ్చి రాజమండ్రి. ఓకే. ఈ అమ్మాయి పెళ్ళై ఎనిమిది సంవత్సరాలు అయింది. Primary infertility case. So ఏం ఎందుకు పిల్లలు పుట్టలేదు అని స్కాన్ చేయగా గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని తెలిసింది. సో డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ పోస్ట్ చేసాము. డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ ద్వారా లాప్రోస్కోపిక్ మయోమెక్టమీ చేసి ఫైబ్రాయిడ్స్ రిమూవ్ చేసాము. రెండు ట్యూబ్స్ కూడా పేటెంట్ ఉన్నాయి తనకి. ఓకే. కాకపోతే ఎగ్ రిజర్వ్ కొంచెం తగ్గింది ఏజ్ నిమిత్తం. ఓకే. సో ఈ త్రీ మంత్స్ కూడా తను మనం చెప్పిన ట్రీట్మెంట్ వాడి వెయిట్ రిడక్షన్ లాంటి దానికి వెళ్ళిందన్నమాట. ఇప్పుడు తను ఫోర్త్ మంత్ మళ్ళీ వచ్చింది మన దగ్గరికి. ఇప్పుడు తను ఎన్ని కేజీలు తగ్గావమ్మా నువ్వు? ఫిఫ్టీ సిక్స్టీ ఎయిట్ నుంచి ఆల్మోస్ట్ టెన్ కేజీస్ పైన తగ్గింది. సో ఇప్పుడు ఏంటంటే తనకి first cycle ovulation induction simple మెథడ్లో చేశాను ట్యాబ్లెట్స్ ద్వారానే. తనకి ఒక ఎగ్ వచ్చింది నిన్న. నేను మొన్న నిన్న ఏం చేసామంటే ఓ ఎగ్ రప్చర్ అవడానికి ఇంజెక్షన్ ఇచ్చాము. నిన్న డబుల్ ఐయుఐ చేస్తున్నాము. నిన్న ఒక ఐయుఐ చేసాము. ఈరోజు ఎగ్ రప్చర్ అయిందా లేదా చెక్ చేయడానికి వచ్చాం. చూడండి అమ్మా, ఎగ్ రప్చర్ అయింది చూడు. దానికి సైన్స్, ఎగ్ రప్చర్ సైన్స్ ఏంటంటే ఇదేనమ్మా. ఎగ్ ఎగ్ అంటే ఇలా ఉంటుంది, ఇలా రౌండ్గా వస్తుంది. నిన్న ఉంది ఇది ఇలాగ రౌండ్గాను. ఇప్పుడు రప్చర్ అయింది అంటే ఇది రౌండ్గా ఉండదు చూడండి, ఇర్రెగ్యులర్గా ఉంటుంది. ఇది మనకి అదే సైన్, రౌండ్గా లేకుండా ఇర్రెగ్యులర్గా ఉంటుంది. దాంతోపాటు ఓకే ఇక్కడ మనకి ఫ్లూయిడ్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఇలా చూడండి, ఇదంతా కూడా పౌచ్ ఆఫ్ డగ్లస్ అంటారు. వాటిలో ఫ్లూయిడ్ కనిపిస్తుంది అన్నమాట. అంటే రప్చర్ అయిందనేసి మన సైన్స్ అన్నమాట. సో ఎగ్ రప్చర్ అవుతే నా దగ్గరికి వచ్చేమ్మా. ఎగ్ రప్చర్ అవుతే సైన్ అదేంటి మనకి ఛాన్సెస్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఓవులేషన్ ఇండక్షన్ చేయడం ఎంత ఇంపార్టెంటో ఎగ్ రప్చర్ అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. అప్పుడే సక్సెస్ రేట్ పెరుగుతుంది. చాలామంది అమ్మాయిలు వెయిట్ రిడక్షన్ చేసుకుని ఇలా మన సరైన పద్ధతిలో మనం మనల్ని ఏదైతే మనం చెప్తామో అది పాటిస్తే సక్సెస్ రేట్ కూడా పెరుగుతుంది. వాళ్ళు మనం చెప్పింది వినేదాన్ని బట్టి ఉంటుంది అన్నమాట.